పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ
தென்னாடுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி, ஏகம்பத்துடை வானாய் போற்றி, வாகம் பெண்ணுருவானாய் போற்றி, கைலை மலையானே போற்றி, காவாய் கனகத்திரளே போற்றி, கண்ணார் அமுத கடலே போற்றி போற்றி. ஹர ஹர நம பார்வதீபதயே ஹர ஹர మహాదేవ.
హర హర మహాదేవ
చిత్తూరు పట్టణం శ్రీ కామాక్షి అంబికా సమేత అగస్తీశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరము గోకులాష్టమి నాడు ప్రత్యేక కాలభైరవ స్వామికి విశేషమైన పూజలు జరుగుతుంది. అదేవిధంగా ఈసారి విశేషంగా అష్టాష్టక భైరవ హోమం జరుగుతూ ఉంది. ఎనిమిది హోమగుండము, ఒకటి వచ్చి ప్రధాన హోమగుండము, మొత్తం ఎనిమిది భైరవులు ప్రధాన హోమగుండంతో మహాభిషేకం హోమం జరుగుతుంది. ఉదయం స్వామివారికి అభిషేకం జరిగినది. తర్వాత ఇప్పుడు యాగం జరుగుతూ ఉంది. భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము. శుభం. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ కాలభైరవ చారిటబుల్ ట్రస్ట్ వారు మొట్టమొదటిసారిగా రెండు వేల రెండు వేల మూడులో రెండు వేల మూడులో మన అంటే కాలభైరవ పూజకి మొదలుపెట్టారు అగస్తీశ్వర స్వామి గుడిలో.
రెండు వేల మూడు రెండు వేల మూడు
ఇంతవరకు నిరంతరము పదహైదు రోజులకు ఒకసారి కాలభైరవ స్వామి పూజ అనేది అష్టమి రోజు జరిగిస్తుంటుంది. ఆ విధంగా నిన్నటితో ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు ఇరవై రెండవ సంవత్సరము కాబట్టి అష్టాష్టక భైరవులు అనేది మొత్తం అరవై నాలుగు మంది భైరవులు, అందులో ఎనిమిది మంది ప్రధాన భైరవులుగా ఉంటారు. ఆ ఎనిమిది మందికి ఎనిమిది గుండాలతో యాగం అనేది మొదలైనది. మనకు ఇక్కడ శివాలయంలో కాలభైరవుడు స్వామి ఉన్నాడు కాబట్టి ఆయనకి ప్రత్యేకించి పెద్ద గుండంతో అనేది హోమం జరుగుతాయి. ఈ కాలభైరవుడిని మొక్కడం వల్ల కాలచక్రము నిర్ణయించేవాడే కాలభైరవుడు. ఎందుకంటే కాశీలో కూడా కాలభైరవుడే చాలా ప్రధానమైనది. ఈ భూ ప్రపంచానికి మొత్తం కాలభైరవుడే ప్రధానం కాబట్టి ఇక్కడ ఈ శివాలయంలో కాలభైరవుడు క్షేత్రపాలకుడు ఆయనే కాబట్టి ఆయనకి అంత విశిష్టమైన పూజ. చిత్తూరులోనే మొట్టమొదటిసారిగా, చిత్తూరు జిల్లాలో కూడా మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ శివాలయంలోనే కాల ఈ శివ அப்படி మనది హిందూ మైండ్ స్వామి ఈ శివాలయమునందు మనం మొట్టమొదటి కాలుగా పూజ నిర్వహించున్నాము.
మన శివాలయం చూడండి, మన శివాలయం చెప్తున్నాం.
అంతవరకు ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. అందులో ముఖ్యంగా విషయం చెప్పాలంటే ఈ మొట్టమొదటిసారిగా కాలభైరవుడు పూజ చేయాలనేసి ఇక్కడ ప్రధాన అర్చకులైన శివకుమార్ శివాచార్య వాళ్ళకి చెప్పడము, ఆయన కూడా ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చేయించి ఆయన జయప్రదం చేస్తున్నారు. ఆయనకు కూడా శ్రీ కాలభైరవ చారిటబుల్ ట్రస్ట్ వారిగా కృతజ్ఞతల భావాలు తెలుపుతున్నాము. మరి ఎన్నో ఇంతవరకు ఆయన ఉన్నంత వరకు ఈ ఆలయాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు. మరి ఆయనకి మా ఇంకోసారి కూడా కృతజ్ఞత భావాలు తెలుపుతున్నాము. కాబట్టి ఈ కాలభైరవ పూజ అంత విశేషమైనది. ఇప్పుడు మహాయజ్ఞం అనేది జరుగుతూ ఉంది. సాయంత్రము నాలుగు గంటలకి అరవై నాలుగు రకాల స్వామికి అభిషేకం ద్రవ్యాలతో అభిషేకం జరుగుతాయి. ఇది కూడా తిలకరించాలా. ఓం నమః శివాయ. హరహర మహా.